ఎక్కడ కూడా వ్యతిరేకత అనేది రాలేదంటారా మ్యామ్? ఏ సెక్టార్లో కూడా లేదంటారా? ఒక జెన్యున్ ఆన్సర్ వచ్చి ఉంటే ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
See, some things that I hear are mostly from intellectual people, people who don't stay in Andhra, people who are not connected to the ground, who can theorize, theories చెప్తా అంటారు. అట్లాంటి వాళ్ళు ఏం చెప్తారంటే, ఇట్లా చేయడం వలన మనము మనుషులను సోమరులు చేస్తున్నాము, ఇట్లా చేయడం వలన మనము డోల్స్ ఇస్తున్నాము, ఇట్లా చెప్తారు. But what I personally feel is, see, being Shravani, you are born into a certain household where your education is taken for granted, your housing is taken for granted, your healthcare, minimum healthcare is taken for granted. Why can't everybody else have that? కొంతమందికి మాత్రమే ఉండాలన్నా చదువు మనమంతా గ్రాంటెడ్గా తీసుకుంటున్నాం కదా, చదువు కానీ ఆరోగ్యం కానీ ఇల్లు కానీ ఎందుకు అందరికీ ఉండకూడదు? మన వరకు వచ్చేసరికి మనకు మన పిల్లలు
బాగుండాలి, ఇంగ్లీష్ మీడియాలో చదువుకోవాలా, కార్పొరేట్ సెక్టార్లో
వాళ్ళు చదువుకోవాలి, మంచి ఇంట్లో పుట్టాలా, వాళ్ళకుంటే it is not, they are not getting spoiled. మన పిల్లలు స్పాయిల్ కావడం లేదని మనం అనుకున్నప్పుడు బీదోళ్ళకు మనము చదువు ఇప్పిస్తే స్పాయిల్ అవుతారని ఎందుకు అనుకోవాలా? ఆరోగ్యం, మంచి ఆరోగ్యంకు వెసులుబాటు కల్పిస్తే చెడిపోతారని ఎందుకు అనుకోవాలా? ఊరికనే డబ్బులు ఇస్తున్నారు అని చెప్తారు. సి, డబ్బులు ఇచ్చే పథకాలన్నీ there is a reason behind it. YSR Cheyutha అనేది ఉంది. 75,000 in 4 installments over a period of 5 years ఇస్తారు. అంటే it translates to about 18,000 and odd for 4 times ఇస్తారు అది.
4 విడతల్లో 4.
అంటే ప్రతి సంవత్సరము 18,000 కూడా కాదు, 18,000 చిల్లర ప్రతి సంవత్సరం ఇచ్చేది కూడా కాదు, 4 సార్లు మాత్రం ఇస్తారు. అంటే నెలకు దాదాపు 12 × 5 60 నెలలు అయితే 60 నెలలకు గాను 75,000 ఇచ్చినారు. అంటే 1000 చిల్లర నెలకు వచ్చినట్టు. 1000 చిల్లరతో ఎవరన్నా చెడిపోతారమ్మా? సి, జగన్ గారు when he was thinking about this scheme, what he thought was, పేదింట్లో ఆడోళ్లకు పనికి పోతే కానీ ఇంట్లో జరగదు, పనికి పోతేనే తినాలా, పనికి పోతేనే బట్టలు కొనుక్కోవాలా, పనికి పోతేనే ఏమైనా చేసుకోవాలా. సో వాళ్ళు పనికి పోలేని రోజు, పనికి పోలేని రోజులు కూడా ఉంటాయి కదా. We are all human beings. జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, కొన్ని రోజులు పనికి పోలేము, పోలేని రోజులకు తినడానికి ఉండాలి కదా. So this is minimum basic security for them. And if they want to do some small business on their own, ఒక కూరగాయల వ్యాపారం చేయాలనుకుంటేనో, ఒక ఆవును పెట్టుకోవాలనుకుంటేనో, డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. వాళ్ళు ఏం చేయాలా? ఎక్కడికైనా పోయి అప్పు తెచ్చుకోవాలా. బ్యాంకులు వాళ్ళకి వడ్డీకి ఇవ్వవు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కొలాటరల్ ఉండదు. అక్కడ ఏదో ఒకటి నువ్వు పెట్టాలి కదా, తనఖా పెడితేనే నీకు అప్పిస్తారు బ్యాంకులు, ఊరికనే ఇయ్యరు కదా. సెక్యూరిటీ ఏదో ఒకటి పెట్టాలి కదా, పెట్టడానికి వీళ్ళ దగ్గర ఉండదు. At least this way they have this 18,000 and odd which they can use and get something, so that వాళ్ళ ఇన్కమ్ పెంచుకోవడానికి ఒక ఆవును పెట్టుకోవచ్చు, ఒక చిన్న కొట్టు పెట్టుకోవచ్చు, దోశల అంగడి పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
చిన్న తరహా పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవచ్చు. యా.
వాళ్ళ పనికి పోతూ కూడా ఇది చేసుకోవచ్చు. అంటే వాళ్ళ ఆదాయాలు పెంచుకోవాలి కదా.